బాలమల్లేష్ గారు అకాల మరణం మనస్తాపానికి గురి చేస్తున్నది. వాస్తవికంగా అరవై లోపే ఉన్నాడు, యాభై ఐదు యాభై ఆరు లోపటే ఉన్నాడు. ఇంత చిన్న వయసులోనే అకస్మాత్ హార్ట్ అటాక్ మరణించడం సిపిఐ పార్టీకి, ఈ ప్రాంతంలో ఉండేటువంటి నాయకులకు, కార్యకర్తలకు తీవ్ర లోటుగా భావిస్తూ ఉన్నాను. ఆయన చిన్నప్పుడే చదువుకుంటూనే విద్యార్థి ఉద్యమానికి ఆకర్షితై ఏఐఎస్ఎఫ్లో చేరి అంచెలంచెలుగా ఎదిగి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, వైఎఫ్లో కూడా ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరించడం, అలాగే మగ్దుమోహన్ రెడ్డి గారు కూడా పనిచేయడం, అంచెలంచెలుగా ఎదిగి ఆఖరికి ఏదైతుందో రంగారెడ్డి జిల్లా పార్టీ కార్యదర్శిగా కావడం, నేనప్పుడు సిపిఐ పక్ష నాయకుడిగా ఎమ్మెల్యే ఉండడం సందర్భంలో మరి నా సలహాలు సూచనలు తీసుకుంటూ జిల్లా నాయకత్వంతో మమేకం అవుతూ మొత్తం మీద జిల్లాలో పార్టీ నిర్మాణ బలోపేతం చేశారు. అంతేకాదు, ఆనాడు ఉన్నటువంటి పరిస్థితిలో పేదలకు ఇళ్ల స్థలాల కొరకు ఒక పెద్ద పోరాటం సాగింది. డెంటల్ కాలేజీలో కానీ, కీసర కానీ, ఇంకా చాలా చోట్ల మేడిపల్లి కానీ, తిరుపతి కానీ, కలెక్టర్ ఆఫీస్ కానీ అనేక పోరాటాలు మేము చేస్తాం. అందులో నేను కూడా ఆయనతో పాటు కలిసి భాగస్వామి కావాల్సి వచ్చింది. అందులో కీసర భూముల పోరాటం అయితే అది ఏబి బర్ధన్నే ఆయనే వచ్చి స్వయంగా పాల్గొన్నాడు. అంటే ఒక నేషనల్ న్యూస్ అయింది. బాలమల్లేష్ అంత పెద్ద ఎత్తున పథకాన్ని అంటే ప్లానింగ్ చేశాడు. అందువల్ల అది ఇళ్ల స్థలాలు ఉన్నాయి, ఇలా పేదలకు వస్తున్నాయి అంటే వచ్చినాయి అంటే మరి బాలమల్లేష్ యొక్క కృషి, పట్టుదల, కార్యకర్తల నాయకత్వంతో సహకరించిన ఆయన ఉండి ఉన్నాడు. అంతేకాదు, నేను రాష్ట్ర కార్యదర్శి ఉన్న సమయంలో అరవై రోజుల పోరుబాటలో కూడా నాతో పాటు మరి ఆయన పన్నెండు మంది ఉంటే పన్నెండు మంది దళంలో ఆయన కూడా ఒక నాయకుడిగా నాతో పాటు మరి అరవై రోజులు నడిచాడు. అంటే పోరుబాటలో పాల్గొన్నాడు. అది ఆయన మాట కట్టుబడి ఉండే మనస్తత్వం కలిగిన వాడు. ఏదైనా ఆయన మన చిన్నతనంలో ఆయన చనిపోవడం, తుది విశ్వాసం విడవ అనేది పార్టీకి తీరని లోటు, కుటుంబానికి మరీ తీరని లోటుగా భావిస్తూ వారి ఆశయాలను ముందుకు తీసుకుపోవడమే ఆయనకి ఇచ్చే నిజమైన నివాళులని భావిస్తూ, అందుకు ప్రతి కార్యకర్త ఈ దీన్ని వైపున మనం జాగ్రత్త తీసుకుంటూనే మరి పార్టీ అభ్యున్నతికి, ప్రజా సంఘాల అభ్యున్నతికి పోరాడాల్సిన అవసరం ఉంది. అదే ఆయన నిజమైన విధానాన్ని తెలియపరుస్తూ వారికి సంతాపాన్ని తెలియపరుస్తూ వారి కుటుంబానికి సానుభూతి వ్యక్తం చేస్తూ మనం అందరం కూడా భవిష్యత్తులో పార్టీ బలోపేతం చేద్దామని చెప్పి ప్రతిజ్ఞ తీసుకుంటాం.